హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేనైతే పెళ్ళికి బయలుదేరుతున్నానండి. ఇవాళ వచ్చేసి శుక్రవారం. శుక్రవారం రోజు పెళ్ళికైతే బయలుదేరాలి. అయితే నేను బా ఎలాగో పెళ్ళికి వెళ్తున్నాను కదా అని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే గుంటూరు వెళ్ళాలండి, ఇప్పుడు పెళ్ళికైతే గుంటూరు వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి నేను పూలైతే కోసుకుంటున్నానండి. గులాబీ పూలు అయితే ఇప్పుడు అంతగా పెద్దగా కూడా పూయట్లేదండి. ఇప్పుడు మీకు చూపించే గులాబీ చెట్టు అయితే చిట్టు గులాబీ మీ అందరికీ తెలుసు, పూలు బాగా పూసిద్ది, పెద్ద పెద్ద పూలు బాగా పూసిద్ది. అంటే అటు చిన్న సైజు కాదు, ఇటు పెద్ద సైజు కాదు అనమాట. పూలు చాలాసార్లు మీకు చూపించాను, మీరు చాలా బాగుండి పూలు బాగా పోతున్నాయి రమ్మా అని కూడా మీరు చాలామంది కామెంట్లు పెట్టారు. అయితే ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలం గట్టన పూలు అయితే ఎక్కువ పూయట్లా, మనుషులమే బయటికి రాలేకపోతున్నామండి ఎండకి. ఇక చెట్లు బయట ఉండి చెట్లకు పూలు పూయట్లేదంటే మనం ఆ చెట్లు పూయట్లేదు అంటే ఆ ఎండకి ఏం పోతాయి చెప్పండి. పూలు అయితే పూసిన పూలు కూడా చిన్న చిన్నగా ఉంటున్నాయి అనమాట, ఎండలకు అలా ఉంటున్నాయి. కాకపోతే నా అదృష్టం ఏంటంటే అండి, నేను పూజ చేసుకోవటానికి మా చెట్లకి కనీసం నాలుగు పూలైనా మా చెట్టుకు దొరుకుతాయండి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క పువ్వునైనా ఇచ్చిద్ది అనమాట నాకు. ఇప్పుడు వచ్చేసి నేను చిట్టు గులాబీలు అయితే కోసేసాను కదండి. కోసినాక ఇక్కడ మళ్ళీ మామూలు ఈ గులాబీలు ఉంటే సెంటు గులాబీ అంటారు కదా, ఆ గులాబీలు కూడా నాలుగైదు పూసినాయి. ఇక అవి కూడా కోసుకున్నానండి. కోసుకొని ఇక్కడ మీకు ఏం చూపెడుతున్నానంటే, మనకి మన ఇంటి ముందు తులసమ్మ మీ అందరికీ తెలుసు కదండి. మన ఇంటి ముందు తులసమ్మే కాకుండా నేను పక్కన కూడా ఇంకొక తులసి చెట్టును అనేది పెంచుతానండి. పక్కన ఇంకోటి కూడా ఉంటుంది అనమాట. మన ఇంట్లో ఎప్పుడైనా ఒక చెట్టు నిద్రపోయినా ఒక చెట్టు అనేది ఉంటుంది అనమాట. అందుకని చెప్పి రెండు చెట్లు అనేది పెంచుతున్నా. ఇంకొక విషయం, రెండో చెట్టు కారణం పెంచడానికి కారణం కూడా ఇంకొక విషయం కూడా చెప్తానండి. ఏంటిదంటే ఇంకో చెట్టు, ఒక చెట్టుకేమో నేను పూజ చేస్తాను. ఇప్పుడు నీళ్ళు పోతున్నాను చూసారా, ఆ చెట్టుకేమో నేను పూజ చేసుకుంటాను. ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా ఇంకో చెట్టు, ఆ చెట్టు ఏమో దళాలు తెంపి వెంకటేశ్వర స్వామికి దండలాగా మాలలాగా చేసి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి బాగా చెట్టుకు దళాలు బాగా వచ్చిన రోజున శనివారం రోజు కోసుకొని మాల కట్టుకొని వెంకటేశ్వర స్వామి పటానికి ఎత్తానండి దళాలు అయితే. అలా రెండు చెట్లు అనేది నేను ఇంట్లో పెంచుకుంటున్నాను అనమాట. ఇక ఇప్పుడు వచ్చేసి పంపులు అయితే వస్తున్నాయండి. పంపులు వస్తుంటే ఇక తులసిమ్మకు నీళ్ళు బట్టి తులసిమ్మకు కూడా నీళ్ళు పోసుకున్నాను. ఇక్కడ నేను చెట్లకు పూలు పోతు కోతున్నాను చూసారండి. ఇది నందివర్ధన అంటారు, నూరు వారాలు గుర్తు అంటారు, నందివర్ధన అంటారు మా సైడ్ అయితే. ఇంకా రకరకాలుగా ఏం పిలుస్తారో నాకైతే తెలీదు. మా సైడ్ అనే మటుకు నందివర్ధన నూరు నూరు వారాలు గుత్తి అయితే అంటారండి. ఇక పూలైతే కోసుకున్నాను. కోసుకున్నాక బాగా రెడ్గా చాలా బాగున్నాయి కదండి. అయితే ఇక్కడ మా అమ్మాయికి చూపెడుతున్నాను అనమాట. ఇక్కడ వీడియో తీసేది మా అమ్మాయినండి. మా అమ్మాయికి పూలు చూపెడుతున్నాను, చూడమ్మా ఎంత బాగున్నాయో, కలర్ కూడా భలే ఉన్నాయి కదా అంటే మా అమ్మాయి అంటుంది, ఇక నీ చీరలో మ్యాచింగ్ అయిపోయినాయి అమ్మ పూలు అంటుంది. ఇక నేను చూపించినాక వీడియో చూసుకున్నాక అర్థమైంది అనమాట, నా చీరలో కూడా పూలు మ్యాచింగ్ అయిపోయినాయి అని. ఇక తులసమ్మకి అయితే చక్కగా ఆ కూసిన కోసిన నందవర్ధన పూలే పెట్టేశాను. పెట్టి మళ్ళీ ఇంకొక విషయం అండి, బయట నేను మందార పూలు కూడా పెట్టుకున్నాను కదా, సారీ మందార చెట్లు అయితే పెట్టాను కదా, వాటికి కూడా పూలు పోతున్నాయండి. గంధం కలర్ పూలు ఎక్కువ పోతున్నాయి అనమాట. గంధం కలర్ ఎక్కువ పోతున్నాయి, రెడ్డి తక్కువ పోతున్నాయి అండి. గంధం కలర్ ఇక ఇక్కడ రెడ్ పువ్వు మధ్యలో పెట్టి గంధం కలర్ మూడు పువ్వులు అయితే తులసమ్మ దగ్గర పెట్టాను.
పెట్టి దండం అయితే పెట్టేసుకున్నానండి. దండం అయితే పెట్టుకొని మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి. ఇక్కడ నేను పూలు కోస్తున్నాను కదా, అయితే ఆ పూలు వచ్చేసి తుమ్మె పూలు అంటారండి. తుమ్మె పూలు చిన్నగా ఉంటాయి. తుమ్మె చెట్టు చిన్నదనమా చిన్నగా ఉంటాయి అన్నమాట పూలు. నేను ఇది కుండీలోనే పెట్టుకున్నాను. మనం ఇది కుండీలో పెట్టుకున్న పూసిద్దండి. కాకపోతే ఈ పూలు ఏంటి ప్రత్యే ప్రత్యేకత ఏంటిది అంటే చెప్తానండి. శివుడికి ఈ పూలంటే చాలా ఇష్టం అంటండి. అంటే ఈ పువ్వుల్ని లక్షల్లో, వందల్లో, వేలల్లో లెక్కబెట్టి శివలింగం మీద ఈ పూలు అనేది పోస్తారంట. ఇంత ఇంత చిన్న పూలు ఎన్ అయ్యా దానికి కూడా చాలా ఓపిక ఉండాలండి. ఇంత చిన్న పూలు కోసి లెక్క పెట్టి పోయాలంటే అంటే లక్షల్లో, ఏలల్లో, వందల్లో పోస్తామని కూడా మొక్కుకొని ఈ తుమ్మి పూలు అనేది పోస్తారంటండి. మీకు దగ్గరగా కూడా నేను ఇక్కడ చూపెడుతున్నాను, తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ కోసం తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ తుమ్మి పూలు అనేది దగ్గరగా చూపెడుతున్నాను చూడండి. ఈ పూలు కోసినాక చాలా బాగుంటాయి, తెల్లగా భలే ఉంటాయండి. అయితే నేను ఇక్కడ కోసుకొని శివలింగం మీద, మనకు ఇంట్లో శివలింగం ఉంది కదండి, శివలింగం మీద అయితే ఈ తుమ్మి పూలు పోసుకుంటూ ఉంటాను రోజు పూజ చేసుకుంటా కదా. ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీద శివలింగాన్ని పెట్టి శివలింగ తుమ్మి పూలు అనేది పోసుకుంటూ ఉంటాను శివలింగం మీద. చెట్టు అయితే బాగా పోతుందండి, తుమ్మి పూలు అయితే బాగా పోతుంది. ఇక నేను అవి కూడా కోసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక పంపులు వచ్చినాయి కదండి, ఇక్కడ వచ్చేసి పత్తిరి దళాలు అంటారు, మా మారేడు దళాలు కూడా అంటారనమాట. ఈ చెట్టుని మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను. ఈ చెట్టుకు రోజు నీళ్లు పోస్తే కూడా మంచిదని కూడా ఆ వీడియోలో మీకు షేర్ చేశాను. ఇక అలానే పంపులు వస్తున్నాయి కదా అని చెప్పి ఇక వెళ్ళి ఆ చెట్టుకు కూడా కొంచెం నీళ్లు పోసి దండం పెట్టుకొని వచ్చానండి. వచ్చి ఇక ఇప్పుడు కోసిన పూలన్నీ తీసుకొని ఈ కోసిన పూలన్నీ తీసుకొని ఇప్పుడు పూజ గదిలోకి వెళ్ళాలి. పూజ గదిలోకి వెళ్ళి ఇప్పుడు అక్కడ దీపారాధన కుందులు, మళ్ళీ అమ్మవారి కాడ ఈ పూలు ఇవన్నీ శుభ్రం చేసేసుకొని అన్నీ అలంకరణ చేసుకొని పూజ గది అంతా ఊడ్చేసుకొని మళ్ళీ పూజ దగ్గరకు వచ్చి పువ్వు మీకు చూపించాలి. ఇక్కడ వచ్చేసరికి నాకు చాలా టైం పట్టిందండి. వీడియో తీసినంత తేలిక కాదనమాట మీకు చూపించడం కూడా. అది అంటే వీడియోలో చూపించినంత ఈజీ ఉండదనమాట ఏదైనా. అంటే కెమెరాకి ముందు వేరే ఉంటుంది, కెమెరా వెనకాల వేరే ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ పూజ గదిలో చాలా సేపు ఈ అలంకరణ కానీ, పువ్వులు కానీ, పటాలు తుడుచుకోవటం కానీ, బొట్లు పెట్టుకోవడం కానీ, దీపారాధన కుందులకు కానీ, బొట్లు కానీ శుభ్రం చేసుకోవడం కానీ ఇవన్నీ చాలా టైం పట్టింది నాకు. నేను లోపలికి వెళ్ళటం చూపించాను, మళ్ళీ దీపం అంటే దీపారాధన చేసినాక మీకు ఇక్కడ వీడియో చూపెడుతున్నాను. అది కెమెరా వెనకాల కష్టం చాలా ఉందనమాట. అయితే మీకు సింపుల్గా చూపించేస్తున్నాను. ఇక అదండి, ఇక్కడ వచ్చేసి అంతా శుభ్రం చేసేసుకుని పూజ గది దీపారాధన అయితే చేసేసుకున్నానండి. దీపారాధన చేసుకొని ఇక్కడ మీకు ఇక్కడ అమ్మవారి అలంకరణ అనేది చూపించుతున్నాను. అయితే ఇక్కడ మీకు తెల్లగా కనపడుతుంది కదండి ప్లేట్లో, అవి ఎర్రజాజి పూలు అనమాట. ఎర్రజాజి పూలు కొన్ని పోతున్నాయండి. అయితే మాల కట్టిన చిన్నగా వస్తుందని చెప్పి నేను అమ్మవారికి మంచి సువాసన వస్తాయి అనమాట. అవి ఎర్రజాజులు మంచి సువాసన వస్తాయండి, భలే వస్తాయి. అందుకని చెప్పి ప్లేట్లో పోసి అమ్మవారి ముందు పెట్టాను నేను. అమ్మవారి ముందు పెట్టి మల్లెపూలు కూడా కట్టి చక్కగా అమ్మవారికి కొప్పులు అలా బాగా పెట్టాను, చూపెడతాను. ఇదిగో చూసారా, తుమ్మి పూలు శివలింగానికి నేను పోసి పెట్టాను కదా, అయ్యానండి. ఇగోండి చూడండి, అమ్మవారికి అయితే చక్కగా అమ్మవారికి మల్లెపూలు చిన్న దండ అయిందండి. అయితే అమ్మవారికి ముడేసుకు ముడేసుకొని మనం ముళ్ళో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా పెట్టాను అనమాట. భలే అందంగా అనిపించింది అమ్మవారు. అమ్మ ముడేసుకున్నావా, అందుకని ముళ్ళో కొప్పు పెట్టుకో, చిన్నగా మాలల్లే కట్టుకొని పెట్టుకున్నావా అని కాసేపు అమ్మవారితో మాట్లాడుతూ ఉన్నాను. అలా అలా పూజ చేసుకుంటా అండి, ఏందో పక్కన మడిచి ఉన్నట్టుగానే అనిపించిద్ది అనమాట. అమ్మవారితో మాట్లాడుకుంటా ఇక పూజ చేసుకుంటూ ఉంటాను. ఇక పూజ దగ్గరికి వెళ్ళానంటే పూజ లోకంలోనే ఉండిపోతాను అనమాట. ఇక నేనేం పట్టించుకోను. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే పూజ చేసుకుంటా భక్తి గీతాలు పెట్టుకుంటానండి. భక్తి గీతాలు పెట్టుకుంటా ఇక ఈ భక్తి గీతాలు వింటా అమ్మవారి కాడ ఈ పూలు అంటే మరుసటి రోజు ముందు ముందు రోజు పెట్టిన పువ్వులు తీసేయటం, అక్కడంతా శుభ్రం చేసుకోవటం, దీపారాధనలు తీసుకొని కాడ శుభ్రం చేసుకోవటం, బొట్లు పెట్టుకోవటం, ఇవన్నీ కూడా నేను దేవుడి పాటలు ఇంటా చేసుకుంటానన్నమాట. ఇక నేను ఈ లోకంలో ఉండనమాట, భక్తిగా మన ఆ లోకంలో ఉండిపోతాను. అంత బాగా అనిపిస్తాయి. ఒక్కొక్కటి అయితే శోకాలు కూడా పెట్టుకుంటానండి, అంత బాగా నచ్చుతాయి నాకు. ఆ శోకాలు ఇంటా పూజ చేసుకుంటే మనసు అయితే ప్రశాంతంగా ఉండిద్దండి.
ఈ చీర వచ్చేసి ఇది రెండోసారి నేను కట్టుకోవటం. పెళ్ళికి బయలుదేరుతున్నాను కదా, పెళ్ళికి వెళ్తానని చెప్పాను కదా. అయితే ఈ కలర్ వచ్చింది బ్లౌజు, ఈ కలర్ వచ్చింది కానీ చీరకు అంత సూట్ కాలేదండి, నాకు అంత లుక్ అనిపించలా. నేను ఆల్రెడీ ఒక పెళ్ళికి వెళ్తా కూడా మీకు వీడియో షేర్ చేశాను ఈ చీర కట్టుకొని. అయితే ఇవాళ కూడా వెళ్తున్నాను పెళ్ళికి, పెళ్ళికి వెళ్తా ఈ చీర కట్టుకుందాం అని చెప్పి. అయితే నేను అంతకుముందే కాటూరు పట్టు ఉంటుంది కదండి, అది బ్లౌజ్ అనేది తీసుకున్నాను అనమాట. తీసుకొని కుట్టుకున్నాను ఈ చీర మీదకి. అంచు ఎక్కువ ఉంటుంది చూస్తాను. ఇదిగోండి ఇలా ఇలా సెట్ అయిద్దని చెప్పి షాపులో చీర తీసుకెళ్ళి మరి అక్కడ వాళ్ళని అడిగి మరీ నేను తీసుకొచ్చుకున్నానండి. ఇదైతే బాగుంటుంది అన్నారు, ఇదైతే బాగుండిద్ది అన్నారు, అందుకని చెప్పి ఇది తీసుకొచ్చుకొని కుట్టుకున్నాను. గోటు వచ్చేసి ఇక మన గోల్డ్ కలర్ వేసేసాను, గోటు వచ్చేసి పైపింగు, ఇక చీరకు కూడా సెట్ అయిపోయింది అని చెప్పి కదండి. ఈ చీర అయితే కట్టుకోవాలి, కట్టుకుంటాను. కట్టుకున్నాక మళ్ళీ మీకు కనబడతా.
ఇక సాయంత్రం అయిందండి, సాయంత్రమేనండి పెళ్ళికి బయలుదేరాము. అయితే ఇక మా ఆయన బయలుదేరైతే కూర్చున్నాడు. నేను సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకొని ఇక వెళ్దాము అని చెప్పి ఇక తాను చేసి ఇక చీర అయితే కట్టుకున్నాను. కట్టుకొని అమ్మవారి దగ్గర దీపారాధన చేశానండి. చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇక దండం పెట్టుకొని ఇక బయలుదేరదామని చెప్పి ఇక నేను దీపారాధన చేసుకుంటున్నానని చెప్పి మా ఆయన కూర్చున్నాడండి. ఇక బయలుదేరతామని చెప్ప బయలుదేరుతామేనండి. అయితే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అయితే ఫుల్ వీడియో అంటే పెళ్ళి కాడికి వెళ్ళినాక ఇంకొక నెక్స్ట్ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను కదండి. ఈ చీర ఎలా ఉంది ఏంటని కామెంట్ చేయండి. ఈ చీర అయితే ఇది రెండోసారి నేను కట్టుకోవటం కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటాను. పెళ్లి దగ్గరికి వెళ్ళినాక వీడియో ఇంకా బాగుంటుందండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను అనమాట పెళ్లి దగ్గరికి వెళ్ళినాక. ఇక నేనైతే బయలుదేరుతున్నానండి. మా ఆయన అయితే బండి తీసుకొని ఉంచున్నాడు నా కోసం. అప్పటికే లేట్ అవుతుంది, వెళ్దాం దా అని. అప్పుడు అంటే మేము వచ్చేసరికి కూడా పొద్దుపోయింది కదండి, అందుకని చెప్పి కదండి. బాయ్ అండి.